హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు ఉండ్రాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వినాయక చవితి రోజు వినాయకుడికి ఏ ప్రసాదాలు పెట్టినా పెట్టకపోయినా కుడుములు ఒకటి చేసి పెడితే చాలు, ఆయనకి అంత ఇష్టమైనవి కుడుములు. అలాగే ఎక్కువ ప్రసాదాలు చేసుకోలేనప్పుడు ఈ కుడుముల్లోనే మూడు రకాలుగా అలాగే ఐదు రకాలుగా ప్రసాదాలు చేసి పెడుతూ ఉంటారు. అలాగే ఉండ్రాల్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. అంత ఈజీగా చేసుకునేవి ఉండ్రాళ్ళు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ మీద బాండలు పెట్టుకొని బాండిల్లో ఒక కప్పు వరకు బియ్యపు రవ్వని వేసుకోండి. ఈ బియ్యపు రవ్వ సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. ఒకవేళ అవైలబుల్గా లేదు అనుకున్నప్పుడు ఇంట్లోనే నైటు బియ్యాన్ని నానబెట్టుకొని మార్నింగు ఆ బియ్యం వడగట్టుకొని మిక్సీ జార్లో రవ్వలాగా చేసుకోవచ్చు. ఈ బియ్యపు రవ్వని ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే బాండిల్లో టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే త్రీ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని వేసుకోండి. ఈ కొబ్బరి పొడి నేను బయట కొన్న కొబ్బరి పొడిని వాడుతున్నాను. మీరు ఇంట్లో కొబ్బరి పొడిని వాడాలి అంటే పచ్చి కొబ్బరిని తురుముకొని తీసుకోవచ్చు. ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న శనగపప్పును వేసుకొని ఇవి కూడా ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకొని ఇందులోని రెండున్నర కప్పు వరకు వాటర్ని తీసుకోండి. ఏ కప్పుతో అయితే బియ్యపు రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పు వరకు వాటర్ని తీసుకోండి. అంటే ఒక కప్పుకు గాను రెండున్నర కప్పు వరకు వాటర్ని తీసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకొని ఈ వాటర్లో శనగపప్పు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఇక్కడ ప్రెస్ చేసి చూస్తే పప్పు ఉడికిందో లేదో అర్థమవుతుంది. అంతవరకు శనగపప్పుని ఉడికించుకొని ఇందులోనే మనం రోస్ట్ చేసి పెట్టుకున్న బియ్యపు రవ్వని వేసుకోండి. ఈ బియ్యపు రవ్వ వేసేటప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఎక్కడా ఉండలు లేకుండా ఒక టూ మినిట్స్ కలుపుకుంటూ ఈ రవ్వని వేసుకోవాలి. ఒకసారి ఈ రవ్వ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఈ రవ్వని ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసామంటే ఈ వాటర్ అంతా రవ్వకు పట్టి చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వని కిందకి దించుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ రవ్వ చల్లారేలోపు కుడుముల్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను స్టవ్ మీద బాండ్లు పెట్టుకొని హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని బెల్లంలో పావు కప్పు వరకు వాటర్ పోసుకొని పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇలా కరిగిన బెల్లాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు అదే బాండీల్లో హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న శనగపప్పుని వాష్ చేసుకొని తీసుకోవాలి. ఈ శనగపప్పు పూర్తిగా ఉడికేంత వరకు ఈ వాటర్లో ఉడికించుకోవాలి. ఇలా ప్రెస్ చేసి చూసామంటే శనగపప్పు ఉడికిందో లేదో తెలుస్తుంది. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని వడగట్టుకున్న బెల్లం సిరప్ని వేసుకోవాలి. బెల్లం సిరప్ వేసుకున్న తర్వాత ఈ బెల్లం సిరప్ పాకం అవసరం లేదు. ఒకసారి బాయిల్ రాగానే బియ్యపిండిని కలుపుకుంటాము. ఇక్కడ నేను పొడి బియ్యపిండిని వాడుతున్నాను. ఒక కప్పు వరకు పొడి బియ్యపిండిని తీసుకున్నాను. అయితే కుడుములు చేసేటప్పుడు పొడి బియ్య పిండి కంటే తడి బియ్య పిండితోనే కుడుములు బాగా వస్తాయి. కానీ పండగలప్పుడు తడి బియ్య పిండితో చేయటానికి అంత టైం ఉండదు కాబట్టి పొడి బియ్య పిండిని ఎక్కువగా వాడుతూ ఉంటారు. అయితే ఈ పొడి బియ్య పిండితో చేసేటప్పుడు వాటర్ ఎక్కువగా పోసుకొని చేసుకున్నామంటే పిండి కలుపుకునేటప్పుడు అంతా బాగానే ఉంటుంది. కానీ ఆవిరి పట్టేటప్పుడు ఈ కుడుములు లోపల సరిగా ఉడకకుండా పచ్చి పచ్చిగా పిండి పిండిగా తగులుతూ ఉంటాయి. మనం ఎక్కువ టైము ఆవిరి పట్టినా కుడుములు పచ్చిగానే అనిపిస్తూ ఉంటాయి. కాబట్టి పిండిని ఎప్పుడు మెత్తగా తీసుకోకూడదు పొడి పిండితో చేసుకునేటప్పుడు. ఇక్కడ చూపిస్తున్నట్టు పిండి పొడి పొడిగా ఉండాలి. అలాగే ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ముద్దలాగా వస్తుంది. అలా ముద్దలాగా వచ్చిన వాటితో చేసుకుంటేనే పిండి బాగా ఉడుకుతుంది. ఈ పిండిలో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేశాను. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకు దించుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఉండ్రాల్ని రెడీ చేసుకుందాము. ఉండ్రాల్ని రౌండ్గానే కాకుండా మీకు ఇష్టమైన షేపులో చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక తొమ్మిది ఉండ్రాల వరకు రెడీ చేశాను. మిగతాది మేము ఎప్పుడు ఉండ్రాలు చేసినా దేవునికి నైవేద్యంగా ఎంతవరకు అవసరమో అంతవరకే పెట్టుకొని మిగతాది ఉప్మాలాగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినేస్తాము. ఈ ఉండ్రాల్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుడుముల పిండిని తీసుకొని ఈ కుడుముల పిండిని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఒక ఐదు పది నిమిషాలైనా చేత్తో కలుపుతూ ఇలా మెత్తగా పిండి అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు మీకు ఇష్టమైన షేపుల్లో చేసుకోవచ్చు. నేను ఇక్కడ మూడు రకాల ప్రసాదాలుగా మూడు రకాల షేపులు చేశాను. అందులో మొదటి ప్రసాదంగా చేతిలోనే పొడవుగా ఒత్తుకొని ఇలా వేలతో ప్రెస్ చేసుకుంటే మొదటి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. రెండో రకంగా రౌండ్గా చేసుకొని పెట్టుకోవచ్చు. మూడో ప్రసాదంగా రౌండ్గా చేసుకొని అరచేతిలో పెట్టుకొని వేలతో ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని మూడో ప్రసాదంగా పెట్టుకోవచ్చు.
ఇలా రెడీ చేసి పెట్టుకున్న కుడుములు ఉండ్రాల్ని ఆవిరి పట్టుకోవడానికి ఇడ్లీ గిన్నెలకి ఆయిల్ అప్లై చేసుకొని ఈ గిన్నెల్లో ఈ కుడుములు ఉండ్రాల్ని పెట్టుకొని ఆవిరి పట్టుకోవాలి. ఈ కుడుములు పొడి పిండితో చేసేటప్పుడు పిండిని మాత్రం మెత్తగా కలుపుకోవద్దు, ఎందుకంటే ఆవిరి పట్టేటప్పుడు ఈ కుడుములు సరిగా ఉడకవు. స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకొని వాటరు కాగిన తర్వాత ఈ ఇడ్లీ గిన్నెల్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసాము అంటే ఉండ్రాళ్ళు కుడుములు చక్కగా ఉడికాయి. ఉండ్రాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా త్వరగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. కుడుములు తడి బియ్య పిండితో బాగా వస్తాయి. పొడి బియ్య పిండి చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ ఉండ్రాలు కుడుములు కొంచెం చల్లారిన తర్వాత ఇడ్లీ గిన్నెలోంచి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎక్కడ అంటుకోకుండా చక్కగా వచ్చాయి. అలాగే ఇప్పుడు ఒక కుడుము కానీ చూసాము అంటే లోపల ఎక్కడ పచ్చిగా లేకుండా ఉడికింది. ఇలా పొడి పిండితో చేసుకునేటప్పుడు పిండిని నేను చెప్పినట్టు కలుపుకుంటే పిండి పిండిగా కాకుండా పొడి పిండితో కూడా చాలా బాగా చేసుకోవచ్చు. మీరు కూడా పొడి పిండితో చేసేటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆరు అండ్ కిచెన్ అండ్ బ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.